ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను కనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. ఈరోజు వాగ్దానము దేవుని వాక్యము ఆనందాన్ని కలగజేస్తుంది. ఆ రోజు యిర్మీయా అనే ప్రవక్త ద్వారా దేవుని ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుని వాక్యము ఆనందాన్ని కలగజేస్తుందనే మాట ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఆనందాన్ని సంతోషాన్ని కోరుకుంటారు. నిజంగా ఓ మాట చెప్పాలంటే ఆ ఆనందము సంతోషము యిర్మీయా భక్తుడు ఆ ప్రజలతో చెప్తూ అన్నాడు, అది దేవుని వాక్యం ద్వారా కలుగుతుంది అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో ఏం తెలియదంటే దేవుని వాక్యము యొక్క విలువ తెలియదండి. ఈ వాక్యములో ఎంత శక్తి ఉంది, ఎంత జీవముంది అనే విషయాన్ని చాలామందికి తెలియదు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అది దేవుని నోట నుంచి వచ్చిన మాట. చాలామంది దైవజనుల నుంచి వచ్చిన దేవుని మాటలవి. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, దావీదు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. ఎంతమంది వాక్యాన్ని చదువుతారో, ఎంతమంది వాక్యం వింటారో, ఎంతమంది వాక్యాన్ని ధ్యానం చేస్తారో దేవుడు వాళ్ళని బహుగా ఆశీర్వదిస్తాడు. వాళ్ళకి దానిలో నుంచి గొప్ప ఆనందం. కొద్దిమంది అంటారు, ఏమంటారంటే, పాస్టర్ గారు నిజంగా ఓ మాట చెప్పాలంటే ఈరోజు వాక్యం చేత చాలా ఆదరించబడ్డామండి, వాక్యం మమ్మల్ని బలపరిచిందండి అనే విషయం చెప్తూ ఉంటారు. ఓ మాట చెప్పనివ్వండి, ఒక వ్యాధితో ఉన్న వ్యక్తి నెలలో చనిపోతాడన్నారు. అలాంటి వ్యక్తి దగ్గరికి చాలామంది వెళ్ళి ఫ్రూట్సు, డబ్బులు రకరకాలు చాలా ఇచ్చారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆయన ఒక మంచి బిలీవర్ వెళ్ళి దేవుని గ్రంథాన్ని ఇచ్చాడు. ఏమండి, దీంట్లో శక్తి కలిగిన జీవం కలిగిన మాటలున్నాయి, ఇవి మీరు గట్ల చదవగలిగితే ఆ జీవం మీలోకి వెళ్తుంది, దేవుడు దీని ద్వారా మీకు సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాడని చెప్పాడు. అతడు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఆ మొత్తం చదివేశాడండి. యేసు ప్రభు జీవిత చరిత్రను, యేసు ప్రభు ఎలాంటి అద్భుతాలు చేశాడో ఆయన విన్నప్పుడు, అవన్నీ చదివినప్పుడు, ధ్యానించినప్పుడు చివరిలో ఆయనకు ఒక విశ్వాసం కలిగింది. వీళ్ళందరి జీవితంలో చచ్చిపోయిన వాళ్ళని దేవుడు లేపాడు, దురాత్మలు పట్టిన వాళ్ళని దేవుడు స్వస్థపరిచాడు, అలాగనే వ్యాధిగ్రస్తులను దేవుడు బాగు చేశాడు. ఎంతమందిని బాగు చేసిన దేవుడు నన్ను బాగు చేయలేడా? ఆ దేవుడే నా దేవుడు అని చెప్పి విశ్వాసం ఉంచాడు. అతని జీవితంలో దుఃఖ దినాలు, మరణం కీడు తొలగిపోయి ఆ వాక్యం ద్వారా ఆయన జీవితంలో గొప్ప సంతోషాన్ని, ఆనందం కలిగిందండి. వారి జీవితంలో కాదు, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మీ జీవితంలో గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. మీరు వాక్యాన్ని చదవండి, ధ్యానం చేయండి, వినండి. ఈ వాక్యమే మిమ్మల్ని బ్రతికిస్తుంది. ఈ వాక్యమే మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు తీసుకొస్తుంది. మీ పిల్లలకి మంచి భవిష్యత్తునిస్తుంది. మీ రోగాలు వ్యాధులు విడిపిస్తుంది. మీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము ఎంతమంది ఈ వాక్యానికి విలువిస్తున్నారు? వాక్యాన్ని చదవటానికి, ధ్యానించటానికి, వినటానికి నాయన మరొకసారి ప్రభా తండ్రి వారు ఇష్టపడుతున్నారు. ఆ జీవము, ఆ మాటల్లో ఉన్న ప్రభావం వారిలోకి వెళ్ళునుగాక. రోగగ్రస్తులు స్వస్థత కలుగునుగాక. ప్రతి గడ్డలు, ప్రతి వ్యాధులు, జబ్బులు, రోగాలు స్వస్థత కలుగునుగాక. దురాత్మ శక్తులు నాయన విడుదల కలుగునుగాక. ప్రతి ఫ్యామిలీ, కుటుంబాలు దీవించబడునుగాక. ఈరోజు ఎంతమంది నాయన పుట్టినరోజును జరుపుకుంటున్నారు, దయానే కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకుంటున్నారు, వారిని దీవించి మీరు ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.